Superstar mahesh babu దర్శకధీరుడు రాజమౌళి కాంబోలో ఓ సినిమా వస్తున్న విషయం తెలిసిందే. ట్రిపుల్ ఆర్ లాంటి గ్లోబల్ హిట్ తర్వాత రాజమౌళి నుండి వస్తున్న సినిమా కావటం, అది కూడా superstar mahesh babuతో అవడంతో ఈ సినిమాపై ముందు నుండే భారీ అంచనాలు ఏర్పడుతున్నాయి. అందుకు తగ్గట్టుగానే ప్రతి ఒక్కటి సెట్ చేస్తున్నారు మేకర్స్. ప్రస్తుతం ఈ మూవీ నుంచి ఓ క్రేజీ న్యూస్ వినిపిస్తుంది. త్వరలో రెగ్యులర్ షూటింగ్ తో షురూ చేయబోతున్నట్లు తెలుస్తుంది. అందుకు ఫస్ట్ షెడ్యూల్ షూటింగ్ ను జర్మనీలో స్టార్ట్ చేయనున్నట్టు యూనిట్ సభ్యుల నుండి సమాచారం. ఇక ఇప్పటికే అందుకు తగ్గ ఏర్పాట్లు కంప్లీట్ చేస్తున్నట్టు టాక్. ఇక మహేష్ బాబు తన లుక్ ను తనదైన మేక్ ఓవర్ లా కనిపించేలా రెడీ కానున్నాడు. చాలా రోజుల నుండి సోషల్ మీడియాలో మహేష్ తన కొత్త లుక్ ఫోటోస్ షేర్ చేస్తూ ఆడియన్స్ లో అంచనాలు పెంచేస్తున్నాడు. అలాగే ఈ సినిమాకు సంబంధించి డైరెక్టర్ రాజమౌళి ఓ ఇంట్రెస్టింగ్ టైటిల్ ను ఫిక్స్ చేసినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం SSRMB29 working title తో వస్తున్న ఈ మూవీకి గోల్డ్ అనే టైటిల్ ను రాజమౌళి బృందం పరిశీలిస్తున్నట్టుగా సినీ సర్కిల్ నుంచి సమాచారం. అంతేకాకుండా ఎప్పటి నుంచో మహారాజ్ అనే టైటిల్ కూడా వినిపిస్తుంది. అయితే ఈ రెండు టైటిల్స్ ఆజానుబాహుడు లాంటి మహేష్ కు తగ్గట్టుగా ఉన్నాయంటూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. అలాగే బంగారం లాంటి మహేష్ బాబుకు గోల్డ్ టైటిల్ సరిగ్గా సరిపోతుందని కొందరు అంటూ ఉండగా, రాజకుమార్ లాంటి మహేష్ కు మహారాజ్ అనే టైటిల్ కూడా సూపర్ అంటూ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు.